గత సంవత్సరం క్రితం వేసినటువంటి కమిటీ అయినటువంటి ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి రెండవ ఏఎన్ఎంల సమస్యల పరిష్కారం కోసం గతంలో వేసినటువంటి కమిటీ ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఆ సమావేశానికి N H M contract and outsourcing employees union తరఫున ఇద్దరు, అదేవిధంగా సెకండ్ ఏఎన్ఎంస్ యూనియన్ తరఫున AITUC అనుబంధ సెకండ్ ఏఎన్ఎంస్ యూనియన్ తరఫున ఇద్దరు, నలుగురు మాత్రమే లోపలికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో మనం ఏదైతే మొన్న ధర్నా నిన్నగాక మొన్న జరిగినటువంటి ధర్నాలో మనం ఏ డిమాండ్ అయితే పెట్టినామో అదే డిమాండ్ ప్రకారం ఈ ఎగ్జామ్ ఎట్లయితే రాస్తున్నారో ఎగ్జామ్కు అందరికీ సరిపడా రెండవ ఏఎన్ఎంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సరిపడా పోస్టుల సంఖ్యను పెంచి ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఎగ్జామ్లో అర్హత లేకుండా మిగిలిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇవ్వాలని చెప్పి, ఏజ్ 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 రీత్యా కానీ లేదంటే ఇతరత్ర ఏదైనా ఇస్తే కానీ ఎగ్జామ్ రాయలేని వాళ్ళకు, ఎగ్జామ్లో మిగిలిపోయిన వాళ్ళకి అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇవ్వాలని చెప్పి, తర్వాత ఈ ఎగ్జామ్ చదువుకోవడానికి ఇరవై రోజులు హాలిడే ఇవ్వాలని చెప్పి, ఇంకా చిన్న మిగతా అంశాలు మనకి ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వాలని, పోస్టులు పెంచడానికి ఈ మధ్యకాలంలో ఏమైనా ఖాళీలు ఏర్పడ్డాయా అని చెప్పి, తర్వాత ఏమి ఈ పోస్టులు పెంచడానికి ఏ రకంగా అడుగుతున్నారనే విషయాన్ని కూడా ఆయన మమ్మల్ని అడగడం జరిగింది. వారికి ఈ మధ్య కాలంలో చాలా మంది ప్రమోషన్స్ వచ్చినాయి. అదేవిధంగా ఇంతమంది ఏఎన్ఎం పనిచేస్తున్నా కూడా సరిపోకుండా ఉన్నారు. వీళ్ళందరూ పనిచేస్తేనే ఈ ఆరోగ్య వ్యవస్థ నడుస్తుంది కాబట్టి ఈ పోస్టులన్నింటిని కూడా క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పోస్టులను ఇంకా క్రియేట్ చేస్తే దాదాపు ఆరేడు వేల పోస్టులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ పోస్టులు పెంచాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది. అయితే ఏ ఎగ్జామ్కైనా ఎగ్జామ్ అప్లై చేసుకున్నాక ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. మనకు మన ఎగ్జామ్కు అప్పుడు అప్లై చేసుకున్నంత వరకు వచ్చింది కానీ ఎడిట్ ఆప్షన్ రాలేదనే విషయం చెప్పడం జరిగింది. కాబట్టి ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలంటే తప్పక తక్షణమే ఎడిట్ ఆప్షన్ కూడా ఇస్తామని చెప్పారు. అట్లాగే ఈ చదువుకోవడానికి దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి చదువుకోవడానికి వాళ్ళకు లీవులు ఇవ్వాలని చెప్పి వన్ మంత్ లీవులు ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానికి కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టు చేసింది కాబట్టి మనం చేసినటువంటి పోరాటం ఏదైతే ఉందో విజయవంతంగా అయిందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మనకు కమిషనర్ ఆఫీస్ నుండి పిలుపు వచ్చినందుకు మన యూనియన్ తరపున ఒక యూనియన్ తరపున ఇద్దరిని మాత్రమే లోపల పిలిచారు. ఆ లోపల పిలిచిన మేడం వాళ్ళు ఏం చెప్పారంటే, మన సమస్యలు విన్నారు, పోస్టులు పెంచమని అడిగాము, మళ్ళీ జీతంతో కూడిన లీవులు ఇవ్వమని కూడా చెప్పాము. అయితే మేడం ఒప్పుకున్నారు, కానీ గవర్నమెంట్ పంపిస్తా అని చెప్పారు. మనకు ఎవరైతే ఎగ్జామ్ రాసి గవర్నమెంట్ జాబ్ రాకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా గ్రాస్ శాలరీ ఇవ్వాలని మేడం చెప్పాము. మేడము గవర్నమెంట్కి పంపిస్తాము, ఖచ్చితంగా చేస్తాము అని కూడా చెప్పారు. మనం ఎగ్జామ్ రాసిన తర్వాత గ్రాస్ శాలరీ కోసము ఖచ్చితంగా పోరాడతాం అనేసి కూడా మేము మేడంతో చెప్పాము. ఓకే అని చెప్పారు. ఎగ్జి ఒక ఎవరన్నా చనిపోయిన పరిస్థితిలో కూడా వాళ్లకు దాన సంస్కారాలకు కూడా ఏ అమౌంట్ రాకుండా ఉంది అని కూడా గుర్తు చేసినాం. ఎందుకంటే ఇంతకుముందు ఎంతో మంది మన సెకండ్ ఏఎన్ఎం చనిపోయారు కదా, దాని గురించి కూడా మేడంతో గుర్తు చేస్తే చూస్తామమ్మా అని చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రము పోస్టులు పెంచి మిగిలిన వారికి అందరికీ గ్రాస్ శాలరీ ఇస్తామనేసి ఒప్పుకున్నారు. ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత పోరాడతామని కూడా చెప్పాం మేడంకి.
ఈరోజు కమిషనర్ మేడం ఫోన్ చేసి, సార్కి ఫోన్ చేసి రమ్మని చెప్తే మధ్యాహ్నం మేడంని కలవడానికి వచ్చాము. ఫోర్ ఓ క్లాక్కి మేడం పర్మిషన్ ఇచ్చారు. ఒక ఫోర్ మెంబర్స్కి మాత్రమే పర్మిషన్ ఇచ్చారంట. మేడం మాత్రం తీరికగా కూర్చొని అన్ని వివరంగా తెలుసుకున్నారు. మన సమస్యల గురించి మాట్లాడారు. మేము సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి చెప్తుంటే కూడా మేడం మంచిగా విన్నారు. మెయిన్ మనకు కావాల్సిందంటే ఎగ్జాము యథావిధిగా నడిపించడము, ప్లస్ దానికంటే మనకున్న పోస్టుల కంటే ఎక్కువ పోస్టులు కావాలని అడిగాము. మేడం దానికి కూడా సానుకూలంగా ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు ఎగ్జామ్ రాసిన వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే మిగిలిపోతారో వాళ్ళకి మేము హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ అడిగాము. మేడం దాని కూడా దాని గురించి కూడా ఆలోచిస్తామని చెప్పారు. మిగతా ఇంకోటి ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్ హాలిడేస్ విత్ పేమెంట్ తోటి ప్రిపరేషన్ హాలిడేస్ అని అడిగాము. దానికి కూడా మేడం ఓకే అన్నారు. మీ సమస్యలు ఇంకా చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. ఏరియర్స్ గురించి మాట్లాడాము, హెల్త్ కార్డ్స్ గురించి మాట్లాడాము, మీ ఇంకా ఏమైనా చనిపోతే ఎక్స్గ్రేషియా పది లక్షల గురించి మేడం వాటి డిమాండ్స్ గురించి గురించి ఆలోచిస్తా అన్నారు. మెయిన్ డిమాండ్ ఏంటంటే ఎగ్జామ్లో పోస్టులు పెంచాలి. మిగతా ఎగ్జామ్ రాసిన వాళ్ళకి, మిగతా ఎవరికైతే రారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ ఇచ్చేటట్టయితే మేడం కంపల్సరీ మాట్లాడతామని చెప్పారు ఈరోజు.